ఒంట్లో వేడి తగ్గించే ఆయుర్వేద పానీయాలు. కొబ్బరి నీరు. కొబ్బరి నీరు తాగడం వల్ల శరీరంలో ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ అవుతాయి. శరీరం హైడ్రేట్గా ఉంటుంది. కొబ్బరి నీరు తాగడం వల్ల బాడీ హీట్ తగ్గుతుంది. మజ్జిగ. మజ్జిగలో ప్రోబయోటిక్స్ అధికంగా ఉంటాయి. ఇవి జీర్ణ సమస్యల్ని తగ్గిస్తాయి. మజ్జిగ తాగితే బాడీ టెంపరేచర్ తగ్గుతుంది. నిమ్మకాయ నీరు. నిమ్మరసంలో తేనె లేదా చక్కెర కలిపి తీసుకోవడం వల్ల శరీరంలో ఉష్ణోగ్రత తగ్గుతుంది. నిమ్మకాయ నీరు తాగితే ఒంట్లో వేడి మొత్తం తగ్గుతుంది. సబ్జా నీరు. తులసి గింజల్ని సబ్జా అంటారు. సబ్జా గింజల నీరు తాగడం వల్ల బాడీ కూల్ అవుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సబ్జా గింజల్ని నిమ్మరసంలో కలిపి తాగినా మంచి ఫలితాలు ఉంటాయి. కలబంద రసం. కలబంద రసం తాగడం వల్ల బాడీ కూల్ అవుతుంది. కలబంద రసం తాగడం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. బార్లీ నీరు. బార్లీ గింజల్ని మరిగించి ఆ నీటిని చల్లార్చి తాగడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది. బార్లీ నీరు తాగడం వల్ల ఓవరాల్ హెల్త్ మెరుగుపడుతుంది. పుదీనా రసం. పుదీనా రసం తాగడం ఒంట్లో వేడి మొత్తం తగ్గుతుంది. పుదీనా ఆకుల్ని నీటిలో కలిపి తీసుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ధనియాల నీరు. ధనియాల నీరు తాగడం వల్ల శరీరంలో పిత్త దోషం తగ్గుతుంది. దీంతో ఒంట్లో వేడి మొత్తం కంట్రోల్ అవుతుంది.